ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పోచారం గ్రామంలో నూతనంగా ఎన్నికైన గ్రామ సర్పంచ్ మరియు పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య హాజరై మాట్లాడారు. రాజ్యసభ సభ్యులు వద్ది రవిచంద్ర, ఎమ్మెల్సీ తాతా మధు సహకారంతో పోచారం గ్రామంలో సుందరమైన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని నిర్మించేందుకు తాను పూర్తి స్థాయిలో కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. గ్రామ క్షేమాభివృద్ధి లక్ష్యంగా పాలకవర్గం నిరంతరం శ్రమించాలని సూచించారు. మౌలిక సదుపాయాల అభివృద్ధి, త్రాగునీరు, పారిశుద్ధ్యం, రహదారుల నిర్మాణం వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తే గ్రామం అన్ని రంగాల్లో ముందుకు సాగుతుందని వారన్నారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ కట్టా ధనమ్మతో పాటు పాలకవర్గ సభ్యులను శాలువలతో, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం సర్పంచ్ కట్టా ధనమ్మ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం ప్రజల సహకారంతో నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మాజీ జెడ్పీటీసీ కట్టా అజయ్ కుమార్, మాజీ ఎంపీపీ భైరవల్లి రఘు, సిపిఎం డివిజన్ నాయకులు తన్నీరు కృష్ణార్జునరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాకు ఓటేసిన ప్రజలందరికీ నా కృతజ్ఞతలు.
ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులందరికీ నా నమస్కారాలు. గ్రామ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు. అలానే ఈ గ్రామాభివృద్ధికి మా వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని, అది అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా మా వంతు సహకారం అందరికీ ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you.
నూతనంగా ఎన్నిక కాబడి ప్రమాణ స్వీకారం చేసిన ధనమ్మ గారికి, ఉప సర్పంచ్ వెంకట్ గారికి, కట్టా అజయ్ గారికి, మాజీ జెడ్పీటీసీ, మాజీ ఎంపీపీ వీరయ్య గారు, సిపిఎం నాయకులు కృష్ణార్జున గారికి, పాలక వర్గానికి, గ్రామ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, పంచాయతీరాజ్ వ్యవస్థలో మరి గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి ముఖ్యమైన పాత్ర, గ్రామ పంచాయతీ ప్రథమ పౌరులుగా వారికి ఉండటం జరుగుతుంటుంది. గతంలో కేసీఆర్ గారు గ్రామ పంచాయతీలు మంచిగా ఉండాలని ఒక ట్రాక్టర్ ఇచ్చి, పల్లె ప్రకృతివనం ఇచ్చి, వైకుంఠ ధామాలు ఇచ్చి గ్రామ పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేయడం జరిగింది. ఈ రెండేళ్లలో ఎన్నికలు లేక కొంత నిర్వీర్యం అయిపోయింది. బాబు గారు రండి, రంగనాథ్ బాబు గారు, నిర్వీర్యం అయిపోయింది. అయినప్పటికీ తిరిగి ఆ పంచాయతీని ఒక సుందరవంతంగా తయారు చేసే విధంగా తప్పకుండా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ, అజయ్ గారు చెప్పినట్టుగా తప్పకుండా రాజ్యసభ సభ్యుల, ఎమ్మెల్యేల సహకారంతో ఎమ్మెల్సీ గారు ఉన్నారు. మనకి నూతన పంచాయతీ బిల్డింగ్ కూడా మనం స్కూల్లో ఒకటి గొప్పగా ఈ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. తప్పనిసరిగా ఈ గ్రామ పంచాయతీ పాలక వర్గానికి నూతన బిల్డింగ్ని మన రాజ్యసభ సభ్యులు కానీ ఎమ్మెల్సీ గారి సహకారం తీసుకొని చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు.